ముఖ్యమంత్రి గారిని మీరు మాట్లాడుతున్నారు, ముఖ్యమంత్రి గారు వచ్చి సమాధానం చెప్పాలి, ముఖ్యమంత్రి గారు వచ్చి లైవ్ డిటెక్టర్లో పాల్గొనాలని. దొరికిన దొంగ నువ్వు. ముఖ్యమంత్రి గారికి సంబంధం ఏంది? 55 కోట్ల రూపాయలు డబ్బుని దోచుకున్నావు ఈ కార్ పేరుతో. ఈ తెలంగాణ రాష్ట్రం ఉద్యమాల గడ్డ, ఉద్యమాల పేరుతో చీమలు పెట్టిన పుట్టలో పాములు చేరినట్టు ప్రొఫెసర్ జయశంకర్, కొండా లక్ష్మణ బాపూజీ, నరేంద్ర గారు, కోదండరామ్ గారు, విద్యార్థుల బలిదానాలు, విమలక్క, గద్దరన్న, నిరుద్యోగులు, ఉద్యోగులు, మహిళలు, ఇంతమంది ఉద్యమం చేసి తెలంగాణ సాధిస్తే ఆ రోజు అమెరికాలో ఉన్న నువ్వు అధికారం రాగానే ఆ రోజు ఏమీ లేదన్న మీ నాయన, నేను మా అమ్మ తప్ప నా కొడుకు కూతురు అమెరికాలో ఉన్నారు, ఈ రాష్ట్రం ఉద్యమం సాధించడం కోసం నేను అన్న మీ నాయన తెలంగాణ వచ్చిన 10 సంవత్సరాల్లో లక్షల కోట్ల రూపాయలు అవినీతి చేశారు. అవినీతి ఆధారాలతో సహా మీరు దొరికారు. మీకు శిక్ష తప్పదు, జైలు జీవితం తప్పదు. మీరు మాట్లాడే మాట ఎలా ఉన్నాయి? ముఖ్యమంత్రి గారు రండి అంటున్నావు.